నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
రెవెన్యూ పరంగా రైతాంగం ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించడానికి వైసీపీ పాలనలో జరిగిన అవకతవకలను సరిచేయడానికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో శుక్రవారం రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ గ్రామ సభలు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో ఆయన జిల్లా collector R Mahesh Kumar, Kothapeta R T O P Srikar, Akula Ramakrishna, దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజులతో కలిసి పాల్గొన్నారు. రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేశారు.
అనేక రెవెన్యూ పరమైన సమస్యలన్నీ కూడా లక్షలాది సమస్యలు వెలుగులోకి రావడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క తోములో వస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి పాలన ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తా ఉంది. ప్రధానంగా రెవెన్యూ సమస్యలు అయితే చాలా సంక్లిష్టంగా, చాలా ఇబ్బందికరంగా సామాన్య ప్రజల యొక్క రెవెన్యూ రికార్డులన్నీ కూడా తలకిందులైపోయి అనేక రకాల ఇబ్బందులు పడుతున్న విషయాలు మనం రోజు చూస్తూ ఉన్నాం. అదే విషయాలు రెవెన్యూ సదస్సులో రావడం, మరి ఆ గత ప్రభుత్వం పాస్బుక్ల పంపిణీ పేరుతో రికార్డులన్నీ కూడా రకరకాలైన తప్పుడు సర్వేలతో జరిగింది. అదే కాకుండా పట్టాదారు పాస్బుక్ రాజ్యం ముద్రతో ఇవ్వాల్సినటువంటి పట్టాదారు పాస్బుక్ ఎవరి సొంత ఆస్తి వాళ్ళది, మీ ఆస్తి ఇది, దానికి హక్కుదారు మీరు, మీ తాతగారి దగ్గర నుంచో మీ తండ్రి గారి దగ్గర నుంచో లేదా మీరు కష్టపడే సొమ్ముతో కొనుక్కున్నటువంటి భూముల మీద ఇచ్చే పట్టాదారు పాస్బుక్లు ఆనాటి ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో మూడు రంగుల కలర్లతో ఆ ఫోటో ముద్రించి ఒక సొంత ఆస్తిలాగా ఆనాడు ఆ పాస్బుక్ ఇవ్వడం జరిగింది. ఆ పాస్బుక్ లో కూడా అనేక రకాల తప్పులు దొరికాయి. అవన్నీ సరిదిద్దే క్రమంలో ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సతమతమవుతోంది. నిన్న రోజు కూడా రెవెన్యూ మినిస్టర్ గారు ట్వంటీ టూ ఏలో పెట్టినటువంటి అనేక సమస్యల పరిష్కారానికి ఒక group of ministers G O M group of ministers committee నిర్ణయం తీసుకుని అవి పరిష్కరించి ముందుకెళ్తూ ఉన్నారు. నిన్న కొన్ని సమస్యలకు పరిష్కారం చూపారు. మళ్ళా రాబోయే నెలలో మిగతా సమస్యలు కూడా పరిష్కారం చూపుతామని తెలియజేయడం జరిగింది. మరి యొక్క సొంత ఆస్తులు కూడా లాగా వాళ్ళ ఫోటోలు వేసుకుని ఆనాడు అందించారు. ఇప్పుడు అది ఇవన్నీ కూడా ఈనాడు గవర్నమెంట్ ప్రభుత్వం యొక్క రాజముద్రతో ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే కాక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనందరం భయపడిపోయారు ప్రతి ఒక్కరు కూడా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాగా తీసుకొచ్చి వాళ్ళకి కావలసినట్టుగా ఎవరి భూమైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళకి రక్షణ లేకుండా అవసరమైతే వాళ్ళు ఏదనుకుంటే అది చేసుకునేలాగా ఆ భూముల మీద హక్కుదానికి హక్కు లేకుండా ఉండే విధంగా ఎవరైనా అనేక రెవెన్యూ వివాదాలు తలెత్తే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకొచ్చింది ఆ ప్రభుత్వం.
బయటి హైదరాబాద్ నుంచి కానీ వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి చూడటానికి చాలా ఎక్సైటింగ్, ఆహ్లాదకరంగా ఉంటుంది. సో ఈ ఎక్స్టెంట్ మొత్తం టూరిజం ఆస్పెక్ట్ లో ఇంక్రీ ఎంకరేజ్ చేయడానికి అండ్ చాలా ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి ఎమ్మెల్యే గారు కూడా బాగా కృషి చేస్తున్నారు. Pushing a lot from his side. Definite గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మా వంతు సహకారం మేము చేస్తున్నాము. We are trying to explore all possibilities. So ఎవరెవరైతే వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసి కొంచెం ఉపాధి, ఎంప్లాయ్మెంట్ ఇంక్రీజ్ చేసేలాగా ట్రై చేస్తున్నాము. So previous Sankranti festival happen positive గా, ఎవ్రీథింగ్ వితౌట్ ఎనీ క్యాజువాలిటీస్, చాలా ఎక్సైటింగ్ గా జరిగింది. ఈసారి అంతకంటే ఒక పది రెట్లు ఎక్కువ జరుగుతుంది. ప్రాపర్ గవర్నమెంట్ నుంచి మనకు కూడా కన్ఫర్మేషన్ వచ్చింది స్టేట్ ఫెస్టివల్ కింద డిక్లేర్ చేసుకొని. సో దాని విధంగా మనకు ఎక్స్ట్రా ఫండ్స్ వచ్చాయి. దాంతో పాటు కొంచెం ఎక్సెసివ్ గా మనం ఈసారి ప్రీవియస్లీ లొల్లా లాక్స్ లో పెట్టలేదు మనం. సో ఈసారి లొల్లా లాక్స్ లో కొంచెం అక్కడ ఫుడ్ ఫెస్టివల్ లాగా ఏర్పాటు చేయడం, కొన్ని జెట్ స్కీయింగ్స్ అవన్నీ ఏర్పాటు చేయడం. సో అదే మనం ఎక్కువ క్రౌడ్ ని పుల్ చేస్తే మనకి స్పెండింగ్ కెపాసిటీ పెరుగుతుంది. మీకు తెలుసు, సంక్రాంతి ఒక ఫోర్ ఫైవ్ డేస్ లో సంవత్సరం మొత్తం ఎంతైతే జీడిపి, జిఎస్డిపి మనకి వస్తుందో మన జిల్లాలో, సంక్రాంతి వన్ వీక్ లో ఆల్మోస్ట్ వన్ టెన్త్ వస్తుంది. సో మనకు ఒక ప- వంద రూపాయలు వచ్చాయనుకోండి ఒక వన్ ఇయర్ లో టోటల్ ఈ జిల్లాలో జీడిపి, అందులో ఒక పది రూపాయలు only three four days one week లో వస్తుంది. సో దాన్ని మనం ఎంత యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్ గా మన జిల్లాలో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. సో ఆ విధంగా ఆలోచిస్తూ we are going ahead. Definite గా I would request all the local functionaries and local public also, మీ వంతు మీరు సహాయం చేయండి. డెఫినెట్ గా వచ్చిన Guest ఎవరైతే వస్తారో వాళ్ళతో ప్రాపర్గా బిహేవ్ చేయండి. So already Konaseema is well known for his hospitality. So అందరూ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరు వచ్చిన వాళ్ళతో ప్రాపర్గా బిహేవ్ చేయడం, వాళ్ళు కొంచెం స- స- ఏదైనా హెల్ప్ కావాలంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం, పాజిటివ్గా మాట్లాడడం వాళ్ళతో, డెఫినెట్గా that will bring lot of crowd. So దానివల్ల మనకి employment opportunities and local economy కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో డెఫినెట్గా in that aspect we're moving ahead. So with this, I would thank every one of you. Thank you one and all. Thank you.